రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతున్న సామాజిక సాధికార యాత్ర చాలా దిగ్విజయంగా, అద్భుతంగా రాష్ట్రంలోని ప్రతి ప్రజలు కూడా, అందరు ప్రజలు కూడా ఇది నా యాత్ర అనుకొని ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయి. మన నందిగామలో కూడా రేపు పదిహేడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు గాంధీ సెంటర్లో సామాజిక సాధికార యాత్ర మరియు భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఈ యాత్రకు రాష్ట్రంలోని పలు మంత్రులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మంత్రులు అందరూ కూడా పాల్గొంటున్నారు. రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, అనేక మంది లీడర్సు ఈ యాత్రలో పాల్గొంటున్నారు. ఈ ఈ యాత్రకి ముఖ్య అతిథులుగా వస్తున్నారు. ఈ యాత్ర ద్వారా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు పేద ఓసీలకు ఎటువంటి మేలు చేసింది, ఎటువంటి పరిపాలన అందించింది అని వివరించడం కోసం యాత్ర చేస్తున్నాం. ఈ యాత్రకి ప్రజల్లో అశేష స్పందన ఉంది. రేపు జరగబోయే యాత్ర మరియు బహిరంగ సభకు నందిగామలోని కని విని ఎరుగని రీతిలో ఎప్పుడూ చేయని విధంగా సుమారు పాతిక వేల మందితోటి ఈ యాత్రకు, ఈ బహిరంగ సభకు సన్నాహాలు సిద్ధం చేశాం. ఇప్పటికే అన్ని గ్రామాల ప్రజల నుంచి కూడా వారు యాత్ర రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకి యాత్ర మరియు బహిరంగ సభ గాంధీ సెంటర్లో జరగబోతుంది. ఈ యాత్రకు రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎంలుగా ఉన్న నారాయణ స్వామి గారు, అంజద్ బాషా గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు మేరుగు నాగార్జున గారు, విడదల రజనీ గారు, జోగి రమేష్ గారు, అదేవిధంగా అనేక మంది మంత్రులు మరియు శాసనసభ్యులు పార్థసారథి గారు, ఉదయభాను గారు, వసంత కృష్ణప్రసాద్ గారు, మల్లాది విష్ణు గారు, ఈ జిల్లా అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక గారు, అనేక మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కమిషనర్ చైర్మన్ అందరూ కూడా ఈ యాత్రలోనూ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ యాత్రకి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. ఈ బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. ఇది ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రజలకు మనం ఈ ప్రభుత్వం చేసిన మంచిని వివరించే యాత్ర. మేము ఇది చేసాం, మంచి చేసాం, మమ్మల్ని ఆశీర్వదించండి, మీ కుటుంబాల్లో మంచి జరిగితేనే మమ్మల్ని ఆశీర్వదించని ధైర్యంగా చెప్పే యాత్ర ఇది. అంతే తప్ప గత ప్రభుత్వాల్లో, గత పార్టీల్లో మారిగా ప్రతిపక్ష పార్టీల మీద విమర్శలు గుప్పించే యాత్రలు కాదు. మేము మంచి చేసాం, మా మంచి మీకు మంచి అనిపిస్తేనే మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పే యాత్ర ఇది. ఈ బహిరంగ సభకు అందరూ కూడా సహకరించాలని, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా సహకరించాలని, ఈ యాత్రకి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా రావాలని, ఈ బహిరంగ సభని సక్సెస్ చేయాలని, సక్సెస్ చేసిన తర్వాత తద్వారా ఈ నందిగామలో మరోసారి డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారు ఎమ్మెల్యేగా కావడం ఖాయం. దానికి తగ్గ